ఇసుక లారీల వల్ల ధ్వంసమైన రోడ్లను మరమ్మతులు చేయాలని అధికార ప్రతిపక్ష ప్రజాప్రతినిధులు ఇసుక రీచ్ యజమానులతో లాలూచీ పడుతూ సిపిఎం భద్రాచలం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఇసుక లారీల వల్ల ధ్వంసమవుతున్న రోడ్లు మరమ్మతులు చేయాలని నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం వీడాలని కోరుతూ భద్రాచలం బ్రిడ్జి సెంటర్లో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బండారు శరత్ బాబు, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భద్రాచలం సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బ్రిడ్జి సెంటర్లో రాస్తారోకు సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ రాస్తారోకు చేయడానికి కారణం ఇసుక మాఫియా ఎక్కువైపోయి ఇసుక లారీలు, అంటే లారీలు కూడా కాదు, టిప్పర్లు, ఇసుక టిప్పర్లు విపరీతంగా బ్రిడ్జి మీద నుంచి వెళ్తూ ఉన్నాయి. అవి వెళ్ళేటప్పుడు చాలా మందిని యాక్సిడెంట్ చేసుకుంటూ కూడా వెళ్ళిపోతున్నారు. బ్రిడ్జికి 60 సంవత్సరాలు నిండింది. బ్రిడ్జి పాత బ్రిడ్జి కొత్త బ్రిడ్జి కట్టారు. అయినా వెళ్ళేటప్పుడు అన్నీ కూడా ఈ బ్రిడ్జి మీద నుంచే వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ బ్రిడ్జి మీద నుంచే వెళ్తున్నాయి. ఆ బ్రిడ్జి ఎప్పుడు కూలిపోతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఈ బ్రిడ్జి కూలిపోతుందని చెప్పేసి ఈ రోజు మేము రాస్తారోకు చేయటం మొదలుపెట్టాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఉన్నటువంటి అధికారులు కూడా, ప్రభుత్వం కూడా అసలు కనీసం ఆ బ్రిడ్జి గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఇసుక మాఫియా ఎక్కువైపోతుంది. ఇసుక మాఫియాని ఆపే పరిస్థితి లేదు. ఈ ఇసుక లారీలను గనక ఆపకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మళ్ళీ ఈ బ్రిడ్జి సెంటర్లో పెద్ద ఎత్తున పోరాటం చేసి రాస్తారోకు 24 గంటలైనా సరే మేము దేనికి భయపడకుండా బ్రిడ్జిని కాపాడటం కోసం, ప్రజల్ని కాపాడడం కోసం మేము ఈ రాస్తారోకో మళ్ళీ నిర్ణయిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా పట్టించుకొని ఇసుక మాఫియాని, ఇసుక లారీల్ని ఆపాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
సిపిఎం పార్టీ భద్రాచల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బ్రిడ్జి మీద రాస్తారోకో చేశాం. ఈ రాస్తారోకో యొక్క ప్రధాన ఉద్దేశం, గత సంవత్సరం నుంచి ఇసుక లారీలు విపరీతంగా తిరిగి మొత్తం వెంకటాపురం నుంచి భద్రాచలం వరకు ఉన్నటువంటి సుమారు 100 కిలోమీటర్ల రోడ్డుని ధ్వంసం చేశారు. అదే కాకుండా ఈ మధ్య కాలంలోనే 60 సంవత్సరాల ఉత్సవం చేసుకున్నటువంటి భద్రాచలం గోదావరి బ్రిడ్జి కూడా కుంగిపోయే పరిస్థితి వస్తుంది, కూలిపోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తక్షణమే ఈ ఇసుక లారీలు నిరోధించాలని చెప్పి ఇవాళ సిపిఎం పార్టీకి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? ఇవాళ ప్రతిపక్షంగా ఉన్నటువంటి మేము పోయి ప్రజల తరపున ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు ఎన్నికల ముందు ఏం చెప్పారు? ఇవాళ ఏం చేస్తున్నారు? ఇసుక నమ్ముకుంటున్నారు, ఖనిజాలు నమ్ముకుంటున్నారు, అడవులు నమ్ముకుంటున్నారు, అన్నీ అమ్ముకునే పరిస్థితికి వచ్చారు తప్ప ఇవాళ కాపాడుకునే పరిస్థితి లేదు. గతంలో సిపిఎం పార్టీ ఎమ్మెల్యేలు 8 సార్లు ఈ నియోజకవర్గంలో గెలిచారు. మరి గతంలో ఎలా ఉన్నది, ఇవాళ ఏ విధంగా ఉంది? ఇవాళ వెంకటాపురం కాదు, కనీసం చర్లబోయే పరిస్థితి కూడా లేదు. మొత్తం గోతులమయమైపోయి ఇవాళ ఆటో పోయే పరిస్థితి లేదు, కనీసం మోటార్ సైకిల్ పోయే పరిస్థితి లేదు. ప్రయాణికులకి రవాణా సౌకర్యం మొత్తం కూడా బంద్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ స్థితిలో ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్సీ కానీ ఇక్కడ అధికార ప్రతిపక్ష పార్టీలు వాటాలు వేసుకుంటారు తప్ప ఇవాళ వీళ్ళకేం ప్రజలకేం ఒనగూరేది లేదు. కాబట్టి సిపిఎం పార్టీకి మేము హెచ్చరిస్తున్నాం, ఎప్పటికైనా మీరు ఇసుక లారీలు నిరోధించి ఈ రోడ్లను బాగు చేయించి ప్రజలకు యాక్సిడెంట్లు కాకుండా చూడాలని చెప్తా ఉన్నాం. ఇప్పటికే 100 మంది సుమారు ఇసుక లారీల వల్ల యాక్సిడెంట్లు అయి చనిపోయారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తక్షణమే ఇసుక లారీలు నిరోధించి ఈ రోడ్డును కాపాడండి, ఈ బ్రిడ్జిని కాపాడండి, ప్రజలను కాపాడాలని చెప్పి ఇలా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.